Hello hi friends, welcome to my channel. ఇప్పుడు మనం చేసుకోబోయేది చేపల పులుసు. ఇదైతే చెరువు చేప. ఇప్పుడు చెరువు చేప పులుసు ఎలా చేసుకోవాలో చెప్తాను. ఒక పెనం తీసుకోవాలి, దాంట్లో ఆయిల్ వేసుకొని అలాగే ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. అదే సముద్రం చేపలు అయితే ఉల్లిపాయ పేస్ట్ ఒకటే వేసుకోవాలి. చెరువు చేప కాబట్టి మనం రెండు కలిపి వేసుకోవాలి. ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసుకోవాలి. రెండు ఉల్లిపాయలు వేసుకుంటే ఒక టమాటా వేసుకోవాలి. అలా వేసుకొని చేసుకోవాలి. అలాగే కల్లుప్పు వేసుకోవాలి. ఇదేంటంటే పేస్ట్ కాబట్టి త్వరగా ఫ్రై అయిపోతుంది. ఎక్కువ సిమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది. అలాగే బెండకాయ ముక్కలు, పచ్చిమిర్చికాయ పచ్చిమిర్చి నాటు పెట్టుకుని వేసుకున్నా చీల్చుకుని వేసుకున్నా అది మీ ఇష్టం, ఎలా అయినా వేసుకోవచ్చు. ఇవైతే సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి బాగా. ఉల్లిపాయ మగ్గ ఉల్లిపాయ పేస్ట్ మగ్గితే సరిపోతుంది. ఈ టమాటా, బెండకాయ ఇవన్నీ పచ్చిమిర్చి అవన్నీ మగ్గిపోతాయి పులుసులో. అలాగే టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఘాటు స్మెల్ వస్తుంది, అది పచ్చివాసనలా వస్తుంది. అది స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. లేకపోతే తినేటప్పుడు అదే స్మెల్ వస్తూ ఉంటుంది మగ్గకపోతే సరిగ్గా. మనం ఇదంతా వేసు వేసుకున్న తర్వాత చేప ముక్కలు ఉంటాయి కదా, అవి వేసి పెట్టేసుకోవాలి. పైన ఈ పేస్ట్ పైన పెట్టుకుంటే మీకు పులుసు చేసుకున్నప్పుడు ముక్కలు విడిపోకుండా ఉంటాయి. ఏంటంటే చేప ముక్కలు ఉప్పు నిమ్మకాయ పెట్టి వాష్ చేస్తే శుభ్రంగా ఉంటుంది. లేకపోతే నీ స్మెల్ వచ్చేస్తుంది. సరిగ్గా వాష్ చేయకపోతే నీ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. చెరువు చేప చాలా నీ స్మెల్ వస్తుంది. అందుకని ఉప్పు నిమ్మకాయ పెట్టి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అలాగే కారం వేసుకోవాలి టూ టేబుల్ స్పూను. చేపల కూర కాబట్టి కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. నేనైతే చింతపండు రసం అయితే తీసుకుని పెట్టుకున్నాను, అది స్ట్రైన్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు చింతపండు ఎప్పుడైనా చూసుకొని వేసుకుంటూ ఉండాలి, లేకపోతే పులుపు ఎక్కువైపోతే మళ్ళీ మనం ఏం చేయలేం కదా. అందుకని చింతపండు చూసుకుంటూ వేసుకోవాలి పులుపు ఆ జ్యూస్. నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజ్ చింతపండు తీసుకున్నాను. మాదేంటంటే చింతపండు పులుపు ఎక్కువ అని చెప్పి అందుకని అలా వేసుకున్నాను. మరుగుతున్నప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. అంతే. శన శన కూడా ఉంది. శన అయితే శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను, పక్కన వేసుకున్నాను. ఆ శన అంతా ఉడికిపో ఆ శన అంతా శుభ్రంగా అదంతా ఉడికిపోతుంది. మన పులుసులో చాలా త్వరగా ఉడుకుతుంది చేపల శన అయితే. చేపల పులుసు కూడా అయిపోయినట్టే. పైకి నూనె తేలిందంటే చేపల పులుసు అయిపోయినట్టే. మీకు పలచగా కావాలి చిక్కగా కావాలి అది మీ ఇష్టం. మేమైతే ఇలాగే తింటాం. అంతే, చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. Thanks for watching. Please subscribe my channel.